Hello guys, welcome back to my channel. నేను మీ Vinitha Vini. ఈ రోజు మనం వరంగల్ highway నుంచి జస్ట్ 2 కిలోమీటర్స్ డిస్టెన్స్ లో బోడుప్పల్లో మనకి independent house G+1 building అనేది సేల్ కి వచ్చిందండి. ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చి మనకి SBR colony, Boduppal, బంగారు మైసమ్మ టెంపుల్ నుంచి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ అండి. అండ్ ఇక్కడ చూపిస్తున్న చూడండి, సరౌండింగ్స్ లో మనకి కాలనీ, చాలా మంది హౌసెస్ కన్స్ట్రక్షన్ చేసుకొని ఆల్రెడీ మనుషులు కూడా ఉన్నారు. మనకి ఈ ప్రాపర్టీ వచ్చి G+1 independent house. And ఇక్కడ కూడా మనకి రెడీ టు ఆక్యుపై అండి. అండ్ ఇక్కడ చూస్తే ఇంటి ఎదురుగా మనకి 30 ఫీట్ రోడ్ వస్తుంది. అండ్ ఇక్కడ చూస్తే రైట్ సైడ్ లో మనకి గార్డెనింగ్ కి స్పేస్ ఇచ్చారు. అండ్ గేట్ కూడా పెట్టేశారండి మంచిగా. అండ్ ప్రతి దాంట్లో మనకి లైటింగ్స్ ఇచ్చారు. ఓవరాల్ గా ఎలివేషన్ చూస్తున్నారా, ఎంత అద్భుతంగా ఉంది కదా, అసలు చాలా బాగుంది. అండ్ మనకి బాల్కనీ అండ్ లైటింగ్స్ కూడా ఇచ్చారు. ఈవినింగ్ టైమ్ లో లైటింగ్స్ వేసుకుంటే చాలా సూపర్ గా ఉంటుందండి. సో ఇది మనకి 117.5 స్క్వేర్ యార్డ్స్ తో కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ ఇక్కడ గేట్ చూడండి. అండ్ ఇది పార్కింగ్ ఏరియాకి మంచిగా స్లోప్ అనేది పెట్టారు. మనకి స్టెప్స్ కూడా ఇచ్చారండి. అండ్ పార్కింగ్ ఏరియా అయితే మంచిగా గ్రానైట్స్ తో మంచిగా పెట్టారు. అండ్ ఇక్కడ ఒక స్మాల్ సెట్ బ్యాక్ లాగా ఇచ్చారండి మనకి. అండ్ పెయింటింగ్ చూస్తున్నారు, ఎంత వండర్ఫుల్ గా ఉంది చూడండి పార్కింగ్ ఏరియాలో. అండ్ పైన ఫాల్ సీలింగ్ వర్క్ చూస్తే అసలు ఆశ్చర్యపోతారు, చాలా బాగుంది. అండ్ పార్కింగ్ ఏరియా చూస్తున్నట్లయితే మనం ఈజీగా 2 కార్స్ పార్కింగ్ చేసుకొని యాజ్ వెల్ గా మనకి బైక్స్ కూడా పార్కింగ్ చేసుకోవడానికి ఉంది. ఇది మనకి వెస్ట్ ఫేసింగ్ ప్రాపర్టీ. అండ్ ఇక్కడ చూస్తే మనం సింగిల్ కింద 1 BHK. ఇది మనం కావాలనుకుంటే రెంట్ పర్పస్ కూడా ఇచ్చుకోవచ్చు. అండ్ ఇక్కడ మెయిన్ డోర్ చూస్తున్నారా, అసలు ఎంత బాగుంది కదా, చాలా సింపుల్ గా ఎంత నీట్ గా ఉంది, చాలా బాగుంది. అండ్ బయట మనకి కబోర్డ్ అనేది ఇచ్చారు, లైక్ మనం షూస్ చెప్పులు పెట్టుకోవడానికి. సో ఇక్కడ మనకి ఒక కబోర్డ్ అనేది ఇచ్చారు. సో ఇది మనకి పార్కింగ్ ఏరియా. ఒకసారి మనం కింద 1 BHK కూడా చూసేసుకుందామండి. అండ్ ఇటు చూస్తే మనకి డైమెన్షన్స్ వచ్చి 23.5 by 45. అండ్ ఇది మనకి సింగిల్ BHK లో హాల్ ఏరియా. సో విండో చూస్తే చాలా పెద్ద విండో ఇచ్చారు. అండ్ పైన ఫాల్ సీలింగ్ వర్క్ చూస్తున్నారు కదా, చాలా బాగుంది. అండ్ ఇక్కడ టీవీ పాయింట్ ఇచ్చారండి, చిన్నగా ఉన్న క్యూట్ గా ఉంది, స్మాల్ ఫ్యామిలీకి బాగా మంచిగా సెట్ అవుతుంది. నెక్స్ట్ ఇక్కడ మనం కిచెన్ ఏరియాకి వెళ్దాము. అండ్ కిచెన్ ఏరియాకి మంచిగా మనకి ఒకటి వాచ్ లాగా ఇచ్చారు. అండ్ ఇక్కడ చూస్తే పూజా రూమ్, పూజా రూమ్ చాలా బాగుంది చూడండి. అండ్ వెంటిలేషన్ కూడా బాగానే ఉందండి, మనకి విండోస్ కూడా ఇచ్చారు. సో ఇక్కడ కిచెన్ ఏరియాలో ఈజీగా 2 మెంబర్స్ వర్క్ చేసుకోవచ్చు. ఎల్ షేప్ లో ఉంది మనకి కిచెన్ ఏరియా, సెల్ఫ్స్ ఇచ్చారు. అండ్ పైన సజ్జా ఇచ్చారు. అలాగే ఎగ్జాస్టర్ ఫ్యాన్ కోసం మనకి స్పేస్ కూడా ఇచ్చారు. సో కిచెన్ ఏరియా చూసారు కదా, బెడ్రూమ్ కవర్ చేద్దాం రండి. మనకి 100% వాస్తుతో కన్స్ట్రక్షన్ చేసి ఇచ్చారండి. చాలా మంది ఇప్పుడు వీడియోలో చూస్తుంటారు కదా, నిమిషాంబిక టెంపుల్ చాలా ఫేమస్. సో ఆ టెంపుల్ నుంచి కొంచెం డిస్టెన్స్ లోనే మనకి ప్రాపర్టీ ఉంది. ఇది హాల్లో మనకి వాష్రూమ్ అండి.
నెక్స్ట్ ఇది మనకి బెడ్రూమ్. సో బెడ్రూమ్ చూస్తున్నారు ఎంత బాగుంది కదా, పెయింటింగ్ వర్క్ అయితే చాలా బాగుంది, సింపుల్ గా మంచిగా యూనిక్ గా ఉంది. Fall ceiling work and lightings కూడా ఇచ్చేసారు. జస్ట్ ఒక ఫ్యాన్ సీలింగ్ పైన పెట్టేసుకొని వచ్చి ఉండడమే అండి, ఆలస్యం లేదు. ఈజీగా రెంట్ అనేది మనకి లేదు అన్నా కూడా ఒక 5,000 6,000 దాకా రెంట్ ఈజీగా వచ్చేస్తుంది. సో బాగుందండి, స్మాల్ ఫ్యామిలీకి చాలా బాగుంది. బయట కూడా మనకి కామన్ వాష్రూమ్ ఉందండి, నేను ఒకసారి కవర్ చేస్తాను చూడండి. అండ్ ఇక్కడ చూస్తున్నట్లయితే మనకి బోర్ అండ్ సంప్ ఇచ్చారు. అండ్ వాష్ ఏరియా లాగా మనకి పాయింట్ కూడా పెట్టారండి, అంటే మనం యూస్ కూడా చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ చూస్తే మనకి ఇది బయట స్టెప్స్ కింద యూటిలిటీ ఏరియా లైక్ వాష్రూమ్ అనేది ఉంది. అక్కడ డోర్ కనిపిస్తుంది కదా, అది మనకి వాష్రూమ్. అండ్ కిచెన్ నుంచి విండో కూడా కనిపిస్తుంది చూడండి ఇక్కడ. అండ్ ఇప్పుడు మనం పైకి వెళ్దాం పదండి. అండ్ పైకి వెళ్తున్నాం కదా, స్టెప్స్ కూడా చూస్తున్నట్లయితే చాలా స్పేషియస్ గా ఉంది. అంటే ఏమైనా మనము హెవీ సామాన్లు తీసుకెళ్ళడానికి ఎటువంటి ప్రాబ్లం లేకుండా బాగుందండి. స్టెప్స్ అనేది పెద్దగా ఇచ్చారు అండ్ ఎత్తుగా కూడా లేవు, మంచిగా ఇచ్చారండి. సో ఇది మనకి బోడుప్పల్ SBR colony. And పైగా చూస్తున్నారు చూడండి, ఫాల్ సీలింగ్ వర్క్ చాలా బాగా చేశారు. అండ్ మనకి స్టెప్స్ దగ్గర మొత్తం స్టీల్ పైప్స్ ఇచ్చారండి క్వాలిటీది. అండ్ ఇక్కడ చూస్తే మనకి ఇది బాల్కనీ ఏరియా అండ్ చాలా బాగుంది, స్పేషియస్ గా ఉంది. అంటే ఈవినింగ్ టైం ఉయ్యాల గానీ కుర్చీలు వేసుకొని గానీ కూర్చోవచ్చు. అండ్ ఇది మనకి మెయిన్ డోర్, ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం. అండ్ మనకి మెయిన్ డోర్ చుట్టుపక్కల మొత్తం గ్రానైట్స్ ఇచ్చారు. అండ్ ఇక్కడ బాల్కనీ దగ్గర కూడా మంచిగా మనకి ఇక్కడ చూస్తున్నట్టే ఎంత బాగా ఇచ్చారు చూడండి. అంటే మనం టీ కప్స్ పెట్టుకొని ఇట్లా నిలబడి టీ కూడా తాగొచ్చు. ఒకసారి లోపలికి వెళ్దాము. సో ఎదురుగా చూస్తున్నారు టీవీ పాయింట్ ఎంత బాగుంది కదా, కలర్ఫుల్ గా మస్తు ఉందండి. సో మనకి ఇంటీరియర్ చేసి ఇస్తున్నారు. సో యాక్చువల్ గా ఓనర్ గారు ఉండాలనుకున్నారు, కానీ కొన్ని కారణాల వల్ల వారు వేరే చోట కన్స్ట్రక్షన్ చేసుకున్నారు. సో మనకి ఇక్కడ ఈ ప్రాపర్టీ అనేది వాళ్ళ సొంతంగా కన్స్ట్రక్షన్ చేసుకున్న క్వాలిటీతో. అండ్ వాల్ పెయింటింగ్ చూస్తే పెద్ద విండో ఇచ్చారండి, స్లైడింగ్ టైప్ విండో. అండ్ ఇటు సైడ్ చూస్తే పెయింటింగ్ లో మనకి బుద్ధుడు వేసి ఇచ్చారు. వావ్, చాలా బాగుంది. ఎంట్రన్స్ లోని బుద్ధుడు ఉన్నారంటే మనకి అంత కలిసి వచ్చినట్టే అంటారు కదా. అండ్ పైన ఫాల్ సీలింగ్ వర్క్ చూస్తున్నారా, ఎంత బాగుంది కదా, ఆసమ్ అండి. సో ఇది మనకి hall area. So TV point దగ్గర మనకి మొత్తం సెల్ఫ్స్ ఇచ్చారు, కింద డ్రావర్స్ కూడా పెట్టేశారండి, కబోర్డ్స్. అండ్ ఇక్కడ చూస్తున్నట్లయితే ఆర్చ్, అంటే ఇది మనం కిచెన్ ఏరియా అండ్ బెడ్రూమ్స్ కి వెళ్ళడానికి. అండ్ ఈ ఆర్చ్ లో కూడా చూస్తున్నట్లయితే మీకు దాంట్లో ప్రతి దాంట్లో లైటింగ్స్ అనేటివి ఇచ్చారు. సో చాలా బాగుందండి. నెక్స్ట్ ఇప్పుడు మనం కిచెన్ ఏరియాకి వెళ్దాము. ఇది మనకి పూజా రూమ్. సో పూజా రూమ్ లో చూస్తున్నట్లయితే మనకి చాలా మంచిగా గ్రానైట్స్ తో పెట్టారండి మొత్తం ఓవరాల్ గా వాల్ అనేది. అండ్ విండో కూడా ఇచ్చారు. అండ్ మనకి కబోర్డ్స్ అనేటివి కూడా ఇచ్చారండి, సెల్ఫ్స్ అనేటివి ఇచ్చారు. ఇది మనకి కిచెన్. సో కిచెన్ లో మనకైతే చూస్తున్నట్లయితే సింక్ చూడండి ఎంత బాగుంది. అంటే మనం ఏమైనా సామాన్లు పెట్టుకోవడానికి కూడా మనకి ట్రే లాగా ఇచ్చారు, విండో ఇచ్చారు. అండ్ మొత్తం కబోర్డ్స్ మొత్తం చేశారండి. ఇంటీరియర్ అనేది మొత్తం అయిపోయింది ఫినిషింగ్. సో ఎంత బాగుంది చూడండి, క్వాలిటీ కన్స్ట్రక్షన్ చేసి ఇచ్చారు. అంటే ఇది తొందరగా వచ్చి ఉండిపోవచ్చు మనం, ఎటువంటి ఇంకా మోడిఫికేషన్స్ అనేటివి లేకుండా చాలా బాగుంది. కిచెన్ ఏరియా నుంచి జస్ట్ మనకి అటాచ్ లో యూటిలిటీ ఏరియా అనేది ఇచ్చారు. లైక్ వాషింగ్ మిషన్ అవన్నీ పెట్టుకోవచ్చు, చిన్న పిల్లలకి స్నానం చేపియచ్చు, లేదంటే బాసనలు తోముకోవడానికి బాగుంది. అండ్ ఈ పార్ట్ లో చూస్తున్నట్లయితే ఇక్కడ చూడండి, మనకి కిచెన్ లో కూడా మనకి ఇట్లా మొత్తం కవర్ అనేది చేశారు. కడ్డీలతో మంచిగా కవర్ అనేది చేశారండి. అంటే పిల్లలు చూడకుండా చిన్న చిన్న పిల్లలు ఉన్న వాళ్ళకి మంచిగా కేరింగ్ తో పెట్టేశారు. అండ్ ఇక్కడ చూస్తే మనం డైనింగ్ ఏరియా లాగా కూడా యూస్ చేసుకోవచ్చు. ఇది స్మాల్ ఏరియాలో డైనింగ్ పెట్టుకోవచ్చు. అండ్ డైనింగ్ ఏరియాకి కావాల్సిన సామాన్లు పెట్టుకోవడానికి మనకి సెల్ఫ్స్ అనేటివి ఇచ్చారు. పైన ఫాల్ సీలింగ్ వర్క్ కూడా చాలా బాగుంది, అంటే డిఫరెంట్ గా ఉంది హాల్లో అండ్ డైనింగ్ ఏరియాలో చాలా బాగుందండి. నెక్స్ట్ ఇప్పుడు బెడ్రూమ్స్ కవర్ చేద్దాము. అండ్ ఇక్కడ చూస్తున్నట్లయితే ఈ ఆర్చ్ లో మనకి కబోర్డ్స్ కూడా ఇచ్చారు చూడండి. సో ఎంత బాగా పెట్టారు కదా, మనకి చాలా తక్కువ బడ్జెట్ లో మనకి మంచిగా ఇచ్చారండి. సో రేట్ తెలుసుకుంటే మాత్రం మీరైతే వండర్ అయిపోతారు, ఎందుకంటే చాలా తక్కువ బడ్జెట్ లో మనకి ఇంత మంచి ప్రాపర్టీ ఇస్తున్నారు. ఇది మనకి ఇండియన్ వాష్రూమ్, ఇది మనకి హాల్లో కామన్ వాష్రూమ్ కూడా అంటాము. నెక్స్ట్ బెడ్రూమ్, వావ్ ఇంత బాగుంది కదా. సో మనకి ఇక్కడ డ్రెస్సింగ్ టేబుల్ ఇచ్చేసారు, వార్డ్రోబ్స్ అయిపోయింది, ఎవ్రీథింగ్ అయిపోయింది. జస్ట్ ఒక బెడ్ తెచ్చుకొని వచ్చి ఉండడమే. సో పైన ఫాల్ సీలింగ్ వర్క్ చూడండి ఎంత బాగుంది. అండ్ పెయింటింగ్ వర్క్ చూస్తున్నారు కదా, మంచిగా ఉంది. అండ్ ఇక్కడ ప్రతిదీ నేను చూపిస్తాను చూడండి వార్డ్రోబ్స్. అండ్ ఇది మనకి అటాచ్డ్ వాష్రూమ్. సో మనకి ఇక్కడ వార్డ్రోబ్స్ కి ఇక్కడ మనకి లాక్ కూడా ఇచ్చేసారండి. సో మనం మంచిగా ఇక్కడ చూడండి, సో క్వాలిటీతో ప్లైవుడ్ తో పెట్టారు. సో మనకి ఎటువంటి ప్రాబ్లం లేదు. పైన కూడా పెట్టేశారండి. సో ప్రతి బెడ్రూమ్స్ కూడా చాలా స్పేషియస్ గా ఉంది. అంటే ఇక్కడ హ్యాంగర్స్ పెట్టుకోవడానికి చాలా బాగుంది. అండ్ ఇక్కడ చూస్తున్నట్లయితే ఇది మనకి అటాచ్డ్ వాష్రూమ్. సో ఆ వాష్రూమ్ లో కూడా మనకి సెల్ఫ్స్ ఇచ్చారు ఏమైనా సామాన్లు పెట్టుకోవడానికి. ఇక్కడ మనం వెస్టర్న్ వాష్రూమ్ పెట్టుకోవచ్చు. సో చూసారు కదా. నెక్స్ట్ చిల్డ్రన్స్ బెడ్రూమ్ కవర్ చేద్దాం పదండి. సో ఇక్కడ పైన చూస్తున్నారా, ఇక్కడ కూడా మనకి సెల్ఫ్స్ అనేటివి ఇచ్చారు. అంటే దీంట్లో మనకి ఆల్రెడీ ఇంటీరియర్ అయిపోయింది. ఏమైనా పాత సామాన్లు ఉంటే పెట్టుకోవడానికి స్పేస్ అనేది వదిలారండి. ఇక్కడ మనకి ప్రాపర్టీలో వచ్చి Bachpan, Nimishambika temple, Nihok international school, Nalla Mallareddy engineering college, Nalla Narasimha Reddy engineering college అన్ని నియర్ బై లో ఉన్నాయి. అండ్ ఇది మనకి children's bedroom, painting work, fall ceiling work చూస్తున్నారా, చాలా బాగుంది. నేనైతే మస్తు నచ్చిందండి నాకైతే. సో మీకు ఎలా ఉంది అనేది కామెంట్ అనేది చెయ్యండి. సో మన ప్రతి దాంట్లో కూడా చిల్డ్రన్స్ బెడ్రూమ్ లో, మాస్టర్ బెడ్రూమ్ లో అనేది మనకి ఇట్లా డ్రెస్సింగ్ టేబుల్ అనేది ఇచ్చారు. సో ఎంత బాగుంది, క్వాలిటీగా ఉంది. మనం బయట కొన్నా కూడా ఇంత క్వాలిటీగా ఉండదు. అండ్ నెక్స్ట్ వార్డ్రోబ్స్ ఇచ్చారు. మొత్తం పైన మొత్తం వర్క్ అనేది అయిపోయింది ఇంటీరియర్. సో చిల్డ్రన్స్ బెడ్రూమ్ నుంచి మనకి అటాచ్డ్ బాల్కనీ అనేది ఇచ్చేసారు. సో ఈవినింగ్ టైం పిల్లలు ఇక్కడ కూర్చొని మంచిగా ఓపెన్ ఎయిర్ గా మంచిగా ఆడుకోనిక కానీ హోంవర్క్ చేసుకోవడానికి కూడా బాగుంది. సో ఆల్రెడీ నేను చూపించాను కదా సరౌండింగ్స్, చుట్టుపక్కల పిల్లలు మొత్తం చూసాం. ఒకసారి పైకి వెళ్ళి టెర్రస్ అనేది చూద్దాం పదండి. సో ఇప్పుడు పైకి వెళ్తున్నామండి. సో పైన చూడండి ఎంత హైట్ గా కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ రెయిన్ వాటర్ మనకి స్టెప్స్ మీద రాకుండా కూడా మంచిగా కవర్ అనేది చేశారు. సో ఇది మనకి 100% వాస్తుతో మంచిగా కట్టారండి. ఇక్కడ చూస్తున్నారు కదా, రెయిన్ వాటర్ స్టెప్స్ మీదకి రాకుండా నీట్ గా కవర్ అనేది చేశారు.
ఓవరాల్ గా స్పేస్ చూడండి. మనం ఏమైనా ఫంక్షన్స్ చేసుకున్నా అక్కడ మనకి హ్యాండ్ వాష్ కి పాయింట్ అనేది ఇచ్చారు. ట్యాంక్ హైట్ మీద కట్టారు, మళ్ళీ మనకి ట్యాంక్స్ కూడా పెట్టేశారు. అండ్ బాల్కనీ దగ్గర చూస్తున్నారా, సో అక్కడ మనకి పెరుగోల బాగా చేశారండి. అండ్ మనకి లైటింగ్స్ కూడా ఇచ్చారు. ఓవరాల్ చుట్టుపక్కల లొకేషన్ చూడండి, చాలా మంచిగా ఉంది. అంటే చాలా ప్రాపర్టీస్, అపార్ట్మెంట్స్, ఇల్లులు అంతా ఉన్నాయి. ఇండిపెండెంట్ హౌస్ చాలా ప్రైమ్ లొకేషన్ అండి. చుట్టుపక్కల మొత్తం చాలా మంది ఉన్నారు. సో ఈ ఒక్క ప్రాపర్టీ మనకి సేల్ కు ఉంది ఇక్కడ. అండ్ ఓవరాల్ గా మొత్తం డీటెయిల్స్ చూసారు కదా, ప్రాపర్టీ అయితే ఆసమ్, సూపర్ అని చెప్పవచ్చు. సో దీని ప్రైస్ వచ్చి మనకి బిల్డర్ గారు 1,20,00,000 అంటున్నారు, negotiable. So 80% bank loan, 100% vastu and G+1 building కాబట్టి చాలా తక్కువ బడ్జెట్ లో మనకి ప్రాపర్టీ వస్తుందని చెప్పవచ్చు. సో డిలే చేయకుండా ఒకసారి ప్రాపర్టీ విజిట్ అవ్వండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకోసారి చెప్తాను, దీని ప్రైస్ వచ్చి 1,20,00,000. డైరెక్ట్ బిల్డర్ నెంబర్ స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తాను, డైరెక్ట్ బిల్డర్ తో కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you.